నా పేరు రవిశంకర్ రెడ్డి, తిమ్మారెడ్డిపాలెం, కర్లపాలెం మండలం, బాపట్ల జిల్లా. నేను ఒక ఎకరం పచ్చిమిర్చి తోట వేసాను. ఆ తోటలో బాగా ముడత వచ్చేసి నొసంత ఆగిపోయింది, పెరుగుదల ఆగిపోయింది. దానికి మందులు Vaayuu Yantra అనే మందు రెండు సార్లు వాడాను. ఈ మందుని వారంలో 2 సార్లు వాడాను. వాడిన కాడ నుంచి తోట మెత్తగా గ్రోత్ వచ్చి మెత్తదనంగా వచ్చి ముడత బాగా తగ్గిపోయింది. తగ్గిన కాడ నుంచి పూత పిందె బాగా వచ్చింది. దగ్గర దగ్గరగా కాపు దిగింది. కాపు బాగా పడుతుంది. కాయ కూడా మంచి షైనింగ్ వస్తుంది. కాయ మంచి షైనింగ్తో సైజు కూడా బాగా వస్తుంది.
మళ్ళీ కంటిన్యూషన్ వాడతారా?
వాడతామండి. ఇప్పటికి 2 సార్లు వాడాను.
కంటిన్యూషన్ వాడతారా? ఓకే.
మళ్ళీ కాయ కోయంగానే వాడతాను. వారానికి ఒకసారి వాడినా కానీ బాగా ఉంటుంది. వారం 10 రోజులు అయిపోయింది నేను 2 సార్లు వాడి. కాయలు కోసిన వెంటనే కొడతాను మళ్ళీ. బాగుంటుందండి, వాడుకోవచ్చు.